సంక్షేమ పథకాల లబ్ధి పొందిన పేద వర్గాలు అందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నారని, బాబును నమ్మితే బానిస బ్రతుకులేనని ysrcp అభ్యర్థి అయిన ambati rambabu పేర్కొన్నారు. మంగళవారం మండలం పరిధిలోని రుద్రవరం, బొల్లవరం గ్రామాలలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించగా ఈ సందర్భంగా స్థానికులు ప్రత్యేకంగా హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. మహిళలు భారీ సంఖ్యలో తోడుగా నిలిచారు. అనంతరం ప్రచార రథంపై ప్రధాన విధుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చిన్న చిన్న గ్రామాల్లోనూ కోట్ల రూపాయల సంక్షేమాభివృద్ధి నిధులు మంజూరయ్యాయన్నారు. రుద్రవరం గ్రామంలో ఈ 5 ఏళ్లలో 12.74 కోట్ల నిధులు, బొల్లవరం గ్రామానికి 10.57 కోట్ల నిధులు మంజూరయ్యాయన్నారు. వీటిలో ప్రత్యక్ష పరోక్ష విధానంలో లబ్ధిదారులు నేరుగా బదిలీ చేసిన నిధులు, అభివృద్ధి పనులకు సమకూరిన నిధులు ఉన్నాయన్నారు. సంక్షేమంతో పాటు శాశ్వత భవనాలను నిర్మించుకోవడం జరిగిందన్నారు. ఇక్కడి ప్రజలు అలాగే విద్యార్థులు, వృద్ధుల ధృవీకరణ పత్రాల కోసం మండల కేంద్రానికి రోజుల తరబడి తిరిగే పరిస్థితి లేకుండా మీ ఇంటి వద్దే ప్రభుత్వ శాఖలు అందించే ధృవీకరణ పత్రాలు, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల సేవలు, ఇంటి వద్దకే వైద్య సేవలు, ఇలా ఎన్నో రకాల సాహసోపేతమైన సంస్కరణలు ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైందన్నారు. ఈ సంక్షేమ ఫలాలు భవిష్యత్ తరాలకు అందాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అన్నారు ambati rambabu. నియోజకవర్గంలో నన్ను, పార్లమెంట్లో అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించాలని అంబటి అభ్యర్థించారు.